విశాఖ నగరంలో జిల్లా విద్యాశాఖ అధికారుల ఆదేశాల మేరకు నిర్వహించిన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. దీనిలో భాగంగా ఈస్ట్ పాయింట్ కాలనీ కేడిపిఎం స్కూల్ తో పాటు పలు స్కూల్లో జరిగిన ఎన్నికల్లో అధిక సంఖ్యలో పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయా పాఠశాలల్లో ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా స్కూల్ మేనేజ్మెంట్ ఎన్నికలు నిర్వహించినట్లు అధికారులు తెలిపారు. ప్రతి తరగతికి సంబంధించిన విద్యార్థుల తల్లిదండ్రులను, పాఠశాల ఉపాధ్యాయులను భాగస్వాములను చేస్తూ ఈ ఎన్నికలు జరిపినట్లు పాఠశాల హెచ్ఎంలు తెలిపారు.
నా పేరు ఎన్ సుమతిబాయి అండి. నేను కేడిపిఎం హై స్కూల్ హెడ్ మాస్టర్గా వర్క్ చేస్తున్నానండి. ఈరోజు మా స్కూల్లో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలు అనేవి చాలా ప్రశాంతంగా సజావుగా జరిగాయండి. మాకు మార్నింగ్ 9 నుంచి కూడా ఈ ప్రక్రియని మేము స్టార్ట్ చేసాము. పేరెంట్స్ అందరికీ ముందుగానే ఇన్ఫార్మ్ చేసి వీటి గురించి వివరించడం జరిగింది. పేరెంట్స్ మాకు మ్యాక్సిమం 60% వరకు పేరెంట్స్ అందరూ కూడా వచ్చి బాగా కోఆపరేట్ చేశారు. ఏ రకమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు ఏమీ కూడా మా స్కూల్ వాతావరణంలో ఏమీ జరగకుండా మాకు 3 టౌన్ సిబ్బంది కూడా మాకు 100% బాగా హెల్ప్ ప్రొటెక్షన్ ఇచ్చారండి. 5 కానిస్టేబుల్, సిఐ గారు, ఎస్ఐ గారు కూడా మాకు దగ్గరుండి ఈ ఎన్నిక ప్రక్రియ సజావుగా జరిగేటట్లు పూర్తి సహాయ సహకారాలు అందించారు. ఈ మేము ఏంటంటే ఈ ఎన్నికల ప్రక్రియ చేతులెత్తడం ప్రక్రియ ద్వారా ప్రతి క్లాస్ నుంచి కూడా ముగ్గురు మెంబర్స్ని ఎన్నుకున్నారండి పేరెంట్స్ అందరూ కలిసి. ఎన్నుకున్న తర్వాత ప్రతి 6వ క్లాస్ నుంచి ముగ్గురు, 7 నుంచి ముగ్గురు, 8 నుంచి ముగ్గురు, 9 నుంచి ముగ్గురు, 10 నుంచి ముగ్గురు, ఈ రకంగా 15 మంది మెంబర్స్ని ఎన్నిక ద్వారా ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నుకున్న వాళ్ళలో కంపల్సరీగా ఒక ఎస్సీ, ఎస్టీ, అలాగే బీసీ మైనారిటీలు, ఇద్దరు మహిళలకి తగ్గకుండా కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి నిర్దేశించిన ప్రామాణికం ప్రకారం మేము ఈ ప్రక్రియని పూర్తి చేశాము. ఈ 15 మంది మెంబర్స్లో కూడాను మాకు మధ్యాహ్నం వాళ్ళకి లంచ్ ప్రొవైడ్ చేసి తర్వాత మేము వాళ్ళతో ప్రతిజ్ఞ చేయించడము, నెక్స్ట్ మొదటి సమావేశం కూడా ఈ రోజునే మేము కండక్ట్ కూడా చేస్తామండి.
మేడం, విద్య పరంగా అదే విద్యార్థులకి ఇచ్చే సౌకర్యాలు?
ఈ మేము స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ద్వారా ఏంటంటే పాఠశాల యొక్క అభివృద్ధికి, అలాగే విద్యార్థుల యొక్క అభివృద్ధికి ఇటు పేరెంట్స్, టీచర్స్ కలిసి మేము సమూలంగా ఇది ఒక టీం వర్క్ లాగా చేయడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా ఏదైనా ఉన్నదని అనుకున్నా సరే అది వాళ్ళ మేనేజ్మెంట్ కమిటీ ద్వారా వాళ్ళతో మేము డిస్కషన్ చేసి తక్కువ ప్రైస్లో ఏదైనా ఎక్కడ మనకి సోర్సెస్ ఉన్నాయి, ఏ రకమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరమైన డెవలప్మెంట్స్ చేయాలి, అలాగే విద్యా సంబంధిత పనులు, పిల్లలు ఎవరైనా ఇర్రెగ్యులర్గా వచ్చే పిల్లలు ఉంటే వాళ్ళు రెగ్యులర్గా వచ్చే విధంగా చేయడం, రెమెడియల్ క్లాసెస్ గురించి కానీ, ఎండిఎం గురించి కానీ, ఇలా స్కూల్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా మేనేజ్మెంట్ కమిటీ వాళ్ళతో చర్చించి తీర్మానం తీసుకుని ఆ ప్రకారమే ఫర్దర్గా యొక్క పాఠశాల యొక్క అభివృద్ధికి మేము 100% కృషి చేయడానికి మాకు మేనేజ్మెంట్ కమిటీ చాలా మంచి ప్లాట్ఫామ్ అండి, మంచి అవకాశం మాకు ఇది.
మేడం, ఈ ఎలక్ట్కి ముందు కమిటీతో ఇంకేమైనా చర్చలు జరిగాయి అంటే పాఠశాల అభివృద్ధి కావచ్చు, మరిన్ని కార్యక్రమాలు?
గతంలో ఉన్నటువంటి కమిటీ ద్వారా మేము స్కూల్లో చాలా వర్కులు చేయించడం కానీ, అలాగే విద్యాపరమైనటువంటి ప్రమాణాలు పెంచడానికి కానీ, ఏ రకమైనటువంటివైనా సరే మెయిన్గా ఈ మేనేజ్మెంట్ కమిటీలతో డిస్కషన్ చేసి తీర్మానం ద్వారా ఆ తీర్మానం ప్రకారము మేము చేయడం అనేది జరుగుతుంది.